నమస్తే, welcome to our channel. Y S R C P గత ఎన్నికల్లో ఓడిపోయాక జగన్ ఎంపీగా పోటీ చేసి ఢిల్లీ రాజకీయాలు చూసుకుంటారని ప్రచారం జరిగింది. అలాంటప్పుడు pulivendula వ్యవహారాలన్నింటినీ జగన్ రెడ్డి సమీప బంధువు వైఎస్ అభిషేక్ రెడ్డికి అప్పగిస్తారని కూడా అన్నారు. ఇక రాజకీయంగా గతంలో తెర వెనుక ఉన్న వైఎస్ అభిషేక్ రెడ్డి ఆ మధ్య తెర ముందుకు కూడా వచ్చారు. ఈయన అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి అన్న వైఎస్ ప్రకాష్ రెడ్డి మనవడు. అభిషేక్ రెడ్డి విశాఖపట్నంలో వైద్య వృత్తిలో స్థిరపడ్డాడు. అయితే జగన్ కడప ఎంపీగా పోటీ చేయాలని లేదు, అభిషేక్ రెడ్డికి pulivendula బాధ్యతలు అప్పగించను లేదు. ఇప్పటిదాకా ఎలాంటి కీలక పరిణామాలు కూడా జరగలేదు. కానీ ఇప్పుడు అభిషేక్ రెడ్డి పేరు తెరపైకొచ్చింది. వైఎస్ అభిషేక్ రెడ్డి కోమాలో ఉన్నారు. మామూలుగా అయితే కామన్ అని అనుకోవచ్చు, కానీ కుటుంబం అంతా హైదరాబాద్లో ఉంటే జగన్ మాత్రం పట్టించుకోలేదని తెలిసింది. జగన్ ఆయన సతీమణి భారతి మాత్రం అభిషేక్ రెడ్డిని పరామర్శించడానికి లేదా కనీసం ఆయన తల్లిదండ్రులకు ధైర్యం చెప్పడానికి పరామర్శించడానికి కూడా వెళ్ళలేదని తెలిసింది. ఈ విషయాన్ని టీడీపీ నేత కొలికపూడి శ్రీనివాసరావు బుధవారం తెలిపారు. అభిషేక్ రెడ్డి వయసు ముప్పై ఐదేళ్ల లోపే ఉంటుందని చెబుతున్నారు. ఇప్పుడు ఏమైందో కానీ అభిషేక్ రెడ్డి చావు బతుకుల్లో ఉన్నారని అంటున్నారు. ఆయన స్వయంగా డాక్టర్ అయినా కూడా ఆయనకు ఉన్న అనారోగ్యం గురించి బయటకు తెలియటం లేదు. అయితే ఆయన కోమాలో ఉన్నారని అంటున్నారు. జగన్ కోసం పనిచేసిన కుటుంబ సభ్యుడిని ఇలా జగన్ పట్టించుకోవటం లేదని, కానీ ఓ నేరస్తుని పరామర్శించడానికి మాత్రం జైలుకు వెళ్లారని టీడీపీ నేతలు విమర్శిస్తున్నారు. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు జగన్ను ఉద్దేశించి మాట్లాడుతూ, మీ కుట్రలు నేరాలను అమలు చేసే నందిగం సురేష్ను పరామర్శించడానికే బయటకు వస్తారా అంటూ ప్రశ్నించారు. మరి అభిషేక్ రెడ్డిని పరామర్శించడానికి ఎందుకు వెళ్ళలేదు అని నిలదీశారు. పైగా పది రోజులుగా వరదలో విజయవాడ జనం అల్లాడుతుంటే జస్ట్ బురదలో కాళ్లు పెట్టి ఫోటోలు దిగి వెళ్ళిపోవడానికి సిగ్గుగా అనిపించడం లేదా అంటూ ఆయన ప్రశ్నించారు.